నా నిన్న కలలో నిన్ను చూసా, నీ ఇంటి దారిలో కాపు కాసా, నీ వంటి పిక్చరు లుక్ వేసా, నా హార్ట్ బీటులో తోపు తోసా. ఏ నా నిన్న కలలో నిన్ను చూసా, నీ ఇంటి దారిలో కాపు కాసా, నీ ఒంటి పిక్చరు లుక్ వేసా, నా హార్ట్ బీటులో తోపు తోసా. నా హైట్ వెయిట్ చూసుకో చూసుకో, నా మీద లవ్వు పెంచుకో పెంచుకో, నా చిన్ని గుండెలో నువ్వే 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 శిరీష. ఏడు కొండలెక్కి వస్తా వెంకటేశ, దీన్ని నాకు కట్టబెట్టు శ్రీనివాస, ఎయితి ఉంతలాగా ఉంది తిరుమలేశ, ఒకసారి వినవయ్య నా ఘోష. ఏడు రంగులు తిప్పి చూసా, నీ సొంపులు లైవ్ చూసా, నా మొన్నలో చేదు చూసా, నీ ప్రేమలో తీపి జాసా. ఏడు రంగులు తిప్పి చూసా, నీ సొంపులు లైవ్ చూసా, నా మొన్నలో చేదు చూసా, నీ ప్రేమలో తీపి జాసా. నువ్వు నేను ఒక్కటైతే తెచ్చుకోన వీసా, నువ్వు నాకు దూరమైతే పట్టుకోన సీసా. కళ్ళతోని షార్పుగా గుండెలోన నేర్పుగా దించినావు నవ్వులే శిరీష. కాణిపాకమొస్తానయ్య గణపతీస, దీన్ని నాకు లింకు చెయ్యి విఘ్నభూష, ఎదురు కట్నమిస్తానయ్య వక్రదేశ, లుక్కు వేసి వినవయ్య నా ప్రాశ. ఏడు జన్మలు ఫిక్స్ చేసా, లైఫ్ బాండ్ పై సైన్ చేసా, నా దిక్కులు బ్లైండ్ చేసా, నీ మైండ్లో స్విచ్ వేసా. ఏ ఏడు జన్మలు ఫిక్స్ చేసా, లైఫ్ బాండ్ పై సైన్ చేసా, నా దిక్కులు బ్లైండ్ చేసా, నీ మైండ్లో స్విచ్ వేసా. నువ్వు నాకు ఇష్టమంటూ ప్రేమ కోటి రాసా, నేను నీకు కష్టమంటే వదులుకుంటా శ్వాస. లబ్బు డబ్బు గుండెకి లవ్వు లవ్వు మాటలే నేర్పినావు నువ్వులే శిరీష. పిల్లగాలి కావాలంటూ దిల్లు ఘోష, పెళ్లి గోల కావాలంటూ పెద్దలాశ, లవ్వు నాకు పంచమంటూ నా ఆశ, నెత్తి నెట్టి చూసుకుంటా శిరీష. నా నిన్న కలలో నిన్ను చూసా, నీ ఇంటి దారిలో కాపు కాసా, నీ వంటి పిక్చరు లుక్ వేసా, నా హార్ట్ బీటులో తోపు తోసా.